ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. దానిని సరైన మార్గంలో పెట్టిన రోజున తను కేవలం చరిత్రలో నిలిచిపోడు, చరిత్ర సృష్టిస్తాడు. దానికి ఉదాహరణే ఓ శాస్త్రవేత్త. అందుకే ఆయన చనిపోయి 2 దశాబ్దాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆయన్ని తలుచుకుంటున్నారు. ఆయన్ని గుర్తు చేసుకుంటూ గూగుల్ ఒక డూడుల్ కూడా రూపొందించింది. ఇంతకీ ఆయన పేరేంటో చెప్పలేదు కదా! ఆయన పేరు michiaki takahashi. Takahashi జపాన్లోని ఒకాసా అనే జిల్లాలో పుట్టారు. మెడిసిన్ చదువుకున్నారు. వైరస్ గురించి అధ్యయనం చేసే వైరాలజీలో స్పెషలైజేషన్ చేశారు. ఈ మధ్యకాలంలో వైరాలజీ అంటే అందరికీ తెలుస్తుంది. ముఖ్యంగా కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్న తర్వాత వైరస్ అంటే ఏంటి అన్న విషయం మీద అందరికీ ఒక అవగాహన వచ్చింది. కానీ 60 ఏళ్ల క్రితమే ఈ శాఖలోకి అడుగుపెట్టడం చాలా ఆశ్చర్యం. అయితే తకహాషి ఈ అంశాన్ని ఎంచుకోవడానికి ఒక కారణం కూడా ఉంది. అప్పటికి పోలియో, మీజిల్స్ లాంటి వ్యాధులు లోకాన్ని అల్లకల్లోలం చేస్తున్నాయి. వాటి మీద జరుగుతున్న ప్రయోగాలు ఇంకా సరైన ఫలితాలు ఇవ్వలేదు. ఒకవేళ ఏమన్నా టీకాలు అందుబాటులోకి వస్తున్నా అవి జనం వరకు చేరడం లేదు. ఈ పరిస్థితిని చూసి తల్లడిల్లిన తకహాషి వైరస్ మీద యుద్ధం చేసేందుకు సిద్ధమయ్యారు. తకహాషి ప్రతిభను గమనించిన అమెరికా విశ్వవిద్యాలయాలు ఆయన్ని ఆహ్వానించాయి. తన జీవితం అలా సాగిపోతున్న సమయంలో ఓ అనుకోని సంఘటన జరిగింది. తన 3 ఏళ్ల కొడుక్కి చికెన్ పాక్స్ వచ్చింది. అప్పట్లో చికెన్ పాక్స్కి ఎలాంటి మందు లేదు. జ్వరంతో ఊపిరాడక తల్లడిల్లిపోతున్న కొడుకును చూసి తకహాషి దంపతులు గుండె ఆగినంత పనైంది. రాత్రింబగళ్ళు తనని కంటికి రెప్పలా కాచుకున్న తర్వాత గాని నిదానంగా ఆ అవస్థ తగ్గలేదు. కానీ ఈ సంఘటన ఆయనలో ఆలోచన రేకెత్తించింది. వెరిసెల్లా జోస్టర్ అనే వైరస్ వల్ల వచ్చే చికెన్ పాక్స్తో చికాకులు చాలా ఎక్కువే. ఒళ్ళంతా బొబ్బలు, జ్వరంతో పాటు కొన్ని సందర్భాల్లో మెదడు, కళ్ళు, నరాలు లాంటి సున్నితమైన అవయవ భాగాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. చాలాసార్లు అది వదిలి వెళ్తూ కొన్ని మచ్చల్ని కూడా మిగిల్చి వెళ్తుంది. ఇక పిల్లలకి గనక చికెన్ పాక్స్ వస్తే ఆ కుటుంబానికి కూడా యాతన. అలాగని వైరస్ నుంచి దూరంగా ఉందా అంటే ఇది చాలా వేగంగా విస్తరించే వ్యాధి. అందుకే ఒకప్పుడు చికెన్ పాక్స్తో కొన్ని వేల మరణాలు సంభవించేవి. కొన్ని లక్షల మంది శాశ్వతమైన సమస్యలు ఎదుర్కొనేవారు. అలాంటి చికెన్ పాక్స్ అంతు చూడాలి అని నిర్ణయించుకున్నారు తకహాషి. దాన్ని ఎదుర్కొనే ఒక వ్యాక్సిన్ని రూపొందించగలిగారు. ఏళ్ల తరబడి క్లినికల్ ట్రయల్స్ తర్వాత 1970s నాటికి దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. 50 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ తకహాషి రూపొందించిన ఆ టీకా వేల ప్రాణాలు కాపాడుతూనే ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు దీన్ని తీసుకోమంటూ పౌరులకి సూచిస్తున్నాయి, ఉచితంగా అందిస్తున్నాయి. కొన్ని చోట్లయితే ఈ టీకాని తప్పనిసరి చేశారు కూడా. ఇంతకీ ఈ టీకా ఇంతగా విజయవంతం అవడానికి కారణం ఏంటి? తకహాషి తన పిల్లవాడి బాధలో లోకం బాధను చూశాడు. బాల్యం పడుతున్న కష్టాన్ని గమనించాడు. దాని పరిష్కారం కోసం ఎవరో ఒకరి వైపు చూడకుండా తన నైపుణ్యాన్నే ఉపయోగించాడు. వ్యక్తిగత లాభం ఒక మనిషితో ఆగిపోతుంది. అలా కాకుండా సమాజం కోసం పనిచేస్తే చరిత్రే మారిపోతుంది. అలాంటి చరిత్ర సృష్టించారు తకహాషి.